హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కజ్జికాయలు అండి. దీనిని గజ్జలు కూడా అని అంటారు. సో ఈ రెసిపీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక హాఫ్ కేజీ వరకు మైదా పిండిని తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని బాగా కలుపుకున్నానండి. కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ మెల్లగా కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ అనేది మనకి పల్చగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఈ విధంగా చేతికి అతుక్కుంటున్న టైంలో మరొక స్పూన్ ఆయిల్ అనేది తీసుకొని కలుపుకోవాలండి. ఈ ముద్దని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. సో పైన అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసి అప్లై చేసుకున్నాను. ఒక తడి క్లాత్ అయితే తీసుకున్నానండి. సో ఇది ఎండిపోకుండా మనము స్టఫింగ్ ప్రిపేర్ చేసుకునేంత వరకు ఒక తడి క్లాత్ వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈ స్టఫింగ్ కోసం మనం కొన్ని పల్లీలు అయితే తీసుకున్నామండి. ఒక బౌల్లో కొన్ని పల్లీలు, కొద్దిగా బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఈ పల్లీలు బొంబాయి రవ్వ అనేది మన ఇష్టం అండి. ఎవరికి ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటే అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. చక్కెర కూడా ఒక బౌల్లో తీసుకున్నానండి. ఒక 3 కొబ్బరి గిన్నెలు చిన్నవి తీసుకున్నాను. కొద్దిగా ఇలాచీ పౌడర్ తీసుకున్నాను. కొన్ని బాదం పప్పు, జీడిపప్పు తీసుకున్నానండి. ఇవన్నీ కూడా క్వాంటిటీ అనేది మన ఇష్టం అండి. మనకి టేస్ట్ ఏది ఎక్కువ కావాలనిపిస్తే ఆ క్వాంటిటీ ఎక్కువ తీసుకోవచ్చు. సో నేను పల్లీల క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నానండి. పల్లీలు అనేది బాగా సిమ్లో పెట్టి, సో సిమ్లో మీడియంలో పెట్టుకుంటూ వేయించుకోవాలండి. మ్యాక్సిమం ఒక 15 మినిట్స్ వరకు అయితే వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేవి గుమగుమలాడుతూ మంచి స్మెల్ అనేది వస్తుందండి. సో అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. అలాగే బొంబాయి రవ్వను కూడా కొద్దిసేపు అయితే వేయించుకోవాలి. సో ఈ బొంబాయి రవ్వ ఇవన్నీ కూడా మన ఇష్టం అండి. ఎంత క్వాంటిటీ అనేది ఏం అవసరం లేదనమాట. సో ఫైనల్గా చల్లారిన తర్వాత పల్లీలను అయితే ఈ విధంగా తొక్క తీసేసుకోవాలి. సో పూర్తిగా పోనవసరం లేదండి, సగం వరకు పోయినా పర్లేదు. సో ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకొని బౌల్లో చూడండి ఎలా ఉందో పక్కన పెట్టేసుకోవాలి. స్టఫింగ్ కోసం అన్ని ఐటమ్స్ అయితే ఒక బౌల్లో తీసేసుకోవాలండి. సో పల్లీ పౌడర్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి అండి కాజు బాదం అనమాట. సో కాజు బాదం మిక్సీ పట్టుకున్నాను. కొంచెము పలుకులుగా ఉండేలాగా పట్టుకున్నానండి. కొబ్బరి కూడా సన్నగా కట్ చేసి మిక్సీ పట్టుకున్నాను. బొంబాయి రవ్వ కూడా కలుపుకుంటున్నానండి. సో కొన్ని ఎండు ద్రాక్ష కట్ చేసి తీసుకున్నానండి. సో వీటన్నిటిని కూడా ఒకసారి మంచిగా కలుపుకోవాలి. సో మనకి చక్కెర క్వాంటిటీ అనేదండి ఈ కలుపుకుంటాం కదండి, ఇవన్నీ నాకు ఒక 2 బౌల్స్ వరకు అవుతున్నాయి. సో ఈ 2 బౌల్స్కి ఒక బౌల్ అయితే చక్కెర తీసుకోవాలండి. ఈ చక్కెర అనేది మిక్సీ పట్టకముందు తీసుకోవాలన్నమాట. కొలత చెప్తున్నానండి.
మిక్సీ పట్టుకున్న చక్కెరనైతే వేసేసుకుంటున్నానండి. ఇందులో కొద్దిగా టేస్ట్కి సరిపడా ఇలాచి కూడా తీసుకుంటున్నాను. సో అన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. స్టఫింగ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టఫింగ్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ ఒకసారి ట్రై చేయండి. సో ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని అయితే మరొకసారి కలుపుకుంటున్నానండి. బాగా స్మూత్గా కలుపుకోవాలి. సో ఒక చిన్న ముద్దనైతే తీసుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటంటే మనం ప్లేట్స్ అనేది రెడీ చేసుకోవాలండి. ఈ ప్లేట్స్ని కొందరు పెద్దవి చేసుకుంటారు, చిన్నవి చేసుకుంటారండి. నేనైతే కొద్దిగా పెద్ద సైజు చేసుకుంటున్నానండి కజ్జికాయల్ని. సో ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంట్లో ఉన్న ఒక టిఫిన్ బాక్స్ మూత సహాయంతో ప్లేట్స్ అనేది సర్కిల్లో ఈ విధంగా చేసుకుంటున్నానండి. ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ అయితే ఒక 2 స్పూన్స్ వరకు తీసుకుంటున్నానండి. స్టఫింగ్ అనేది మిడిల్లోనే ఉండాలి, చివర అనేది ఉండకూడదనమాట. ప్లేట్ అనేది అతుక్కోదండి. ప్లేట్ అతుక్కోకపోతే ఎక్కడైనా ఒక హోల్ అలా పడితే అది ఆయిల్లో వేసినప్పుడు మొత్తము పగిలిపోతుంది అనమాట. మొత్తం అదంతా పౌడర్ అంతా ఆయిల్లో పడిపోతుంది. సో అందుకే మిడిల్లోనే ఈ పౌడర్ అనేది వేసుకోవాలండి. ఒకవైపు అయితే నేను వాటర్తో తడుపుకుంటున్నాను ప్లేటుని. వీడియోలో చూపిస్తున్న విధంగా కజ్జికాయని అనేది క్లోజ్ చేసుకోవాలి. ఒక ఫోక్ స్పూన్ సహాయంతో కనుక నేను ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నానండి. ఈ ఫోక్ స్పూన్ కనుక అతుక్కుంటే కనుక మనం అప్పుడప్పుడు పిండిలో పెడితే ఈ ఫోక్ స్పూన్ అనేది అతుక్కోదండి. ఈ విధంగా అయితే కజ్జికాయ అనేది రెడీ అయిపోయింది. మరొక కజ్జికాయను ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. సేమ్ ఒక 2 స్పూన్స్ అయితే పౌడర్ తీసుకుంటున్నాను. ఈ పౌడర్ అనేది మిడిల్లోనే ఉండాలి, చివరకు అనేది రాకూడదు. ఒక సైడ్ అయితే వాటర్తో ఈ విధంగా అప్లై చేసుకుంటున్నానండి. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కజ్జికాయని మడత పెట్టుకుంటున్నాను. నా దగ్గర ఒక 4 స్పూన్ కటర్ అయితే ఉందండి. ఈ స్పూన్తో కట్ చేయడం వల్ల ఏంటంటే డిజైన్ అనేది వస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కో విధంగా అనేది కజ్జికాయలు అల్లుతారండి. సో నేను ఈ విధంగా అయితే తయారు చేశానండి. సో కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. నేను 3 రకాల కజ్జికాయలు అయితే అల్లుకున్నానండి. సో వీటన్నిటిని అయితే మనం ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. సో ఒక్కొక్కటి మెల్లమెల్లగా వేసుకుంటున్నాను. సో ఇవి ఏంటంటే మనము ఫ్లేమ్ అనేది మనం హైలో మీడియంలో పెట్టుకుంటూ కాల్చుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఎంతో రుచికరమైన కజ్జికాయలు అయితే రెడీ అయిపోయినాయండి. సో ఇవేంటంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. ఈ స్టఫింగ్ అనేది చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.